రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక రాక్షస పాలన పోయి ఏడాది గడిచిన శుభ సందర్భాన్ని శుభ సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పండగ జరుపుకుంటున్నారని కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనను పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు ఆధ్వర్యంలో రుస్తుంబాదంలో పట్టణం వీధుల్లో బాణాసంచి కాలుస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి మాట్లాడుతూ ప్రజల ఆశలను వమ్ము చేయకుండా రాష్ట్రంలో ప్రభుత్వ పాలన సాగుతుందన్నారు. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేసే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు కొత్తపల్లి చెప్పారు.
రండి, ఏండి మీరు కొంచెం దూరం దూరంగా నుంచోండి.
Okay sir. Okay sir.
ఫుల్గా కవర్ అవుతుంది.
Okay sir.
Rambabu అసలు ఫుల్గా కవర్ అవుతుంది. అటు అటు ఇటు వచ్చాయి కొంచెం ముందుకు ఇటు
Okay.
ఏమండి స్లోగా. జై జనసేన, జై జనసేన. రాక్షస ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. రాక్షస పాలన, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
లేకండి లేకండి.
ప్రజా వ్యతిరేక రాష్ట్ర ప్రభుత్వం పోయి ఈ రోజుకి సరిగ్గా ఒక సంవత్సరం పూర్తయింది. రాక్షస పోయి కూటమి ప్రభుత్వం, ప్రజారంజకమైనటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి ఒక సంవత్సరం కాలం పూర్తయినటువంటి విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తున్నా. గడిచినటువంటి సంవత్సర కాలం ముందు ఇదే రోజున ఆనాడున్నటువంటి ప్రజా వ్యతిరేక రాష్ట్ర ప్రభుత్వానికి ప్ర ప్రజానికం అందరూ కూడా తీవ్ర వ్యతిరేకత వాళ్ళకి తిల్లోదక తిల్లోదకాలు ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని కూలదోసి మరి ఆ ప్రభుత్వాన్ని చరమగీతం పాడి ఆ ప్రభుత్వానికి చరమగీతం పాడి మరి నూతన ప్రభుత్వం అయినటువంటి కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లు భారీ మెజార్టీలతో మరి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రజానికానికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియపరుస్తున్నా. ఏ విధంగా గడిచినటువంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని మరి ప్రజలందరూ కూడా తిరస్కరించారో అదే అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలికారో, మీరు పలికినటువంటి మద్దతుకి మీరు మీరు ఉంచినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నూరు నూటికి నూరు శాతం మీ ఆశలన్నీ కూడా అమలు పరిచే పరిచే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని సందర్భంగా తెలియపరుస్తున్నా. ఈ రోజున ఉదయం మీరు మనం అందరం కూడా చూసాం. ఉదయం మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా అన్ని ప్రాంతాల్లో కూడా వేలాదిగా మరి మహిళా సోదరిమణులు అందరూ కూడా పాల్గొని రంగవల్లులు ఏర్పరిచి ముగ్గులు పెద్ద ఎత్తున ముగ్గులు ఏర్పాటు చేసి మరి ఈనాడు కొత్తగా వచ్చినటువంటి నూతన ప్రభుత్వాన్ని స్వాగతం, సంవత్సర కాలం పూర్తి చేసినటువంటి ఈ ప్రభుత్వానికి స్వాగతం పలుకుతూ గత ప్రభుత్వానికి చరమగీతం పాడినటువంటి విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తున్నా. అదేవిధంగా సాయంత్రం సాయంత్రం పూట కూడా ఈ రోజున మరి దీపాలు వెలిగించి మరి ఆనాడు నరకాసురుడు వధ తర్వాత ఏ విధంగా మరి మన దీపావళి మనం చేసుకుంటామో మరి ఈ రోజున కూటమి ఈ రోజున గతంలో ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం పోయి సంవత్సరం సందర్భంగా ఈ రోజున సాయంత్రం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మూలలు అన్ని ప్రాంతాల్లో కూడా మరి దీపాలు వెలిగించి మరి బాణసంచాలు పేల్చి దీపావళి పండుగ కన్నా మించి ఈ రోజున రాక్షస ప్రభుత్వం కూలిపో పోవటం మూలంగా నూతనంగా కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం రావటం మూలంగా దానికి నాయకత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, దానికి నాయకత్వం ఉన్నటువంటి మోడీ గారి మీద, దానికి ప్రత్యేకంగా నాయకత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రజానికి అత్యంత విశ్వాసం నమ్మకంతో ఈ రోజున ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా దీపాలు వెలిగించి బాణసంచాలు కాల్చి ఒక పండుగ వాతావరణాన్ని చేస్తూ ఆనందాన్ని ప్రజానీకం అందరూ కూడా పంచుకుంటున్నారని సందర్భంగా.